నా పేరు డాక్టర్ రమేష్ అండి, senior physiotherapist, Srikar hospital Kompally branch. చాలా వరకు ఎంగేజ్ సాఫ్ట్వేర్స్ అంతా కూడా కంప్లైంట్ చేసే పెయిన్స్ అనమాట. సో ఎలా వస్తుంది, జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అనేది. సో ఏంటంటే cervical పెయిన్స్ ఒకే స్టాటిక్ పోస్చర్ మెయింటైన్ చేయడం వల్ల, సిస్టమ్ ముందు గంటలు గంటలు కూర్చోవడం ఉండడం వల్ల మనకు మజిల్ అనేది పట్టేసేస్తాయి. సో దానివల్ల మూమెంట్ అనేది కొంచెం రెస్ట్రిక్టెడ్గా ఉంటుంది, మజిల్ స్పాజం పెరుగుతుంది, కండరాల నొప్పి పెరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి కంప్రెషన్ పెరిగేసేసి అది చేతిలో లాగడం, తిమ్మిర్లు ఉండడం, దాంతోపాటు కొన్ని వర్టిగో అంటే ఒక క్రేనియల్ నర్వ్ అనేది కంప్రెస్ అవ్వడం వల్ల కూడా గిడినెస్ రావడం, ఇవన్నీ కాంప్లికేషన్స్ మనం యంగ్ పీపుల్లో ఈ రోజుల్లో ఎక్కువ చూస్తున్నాం. సో దానికి రెమెడీ ఏంటి, ఏం జాగ్రత్తలు పాటించాలి, ఎలా ఉండాలి, ఫిజియోథెరపీ కూడా ఎలా ఉంటుంది అని చెప్పేసి, లైఫ్ స్టైల్ కూడా ఎలా చేంజ్ చేసుకోవాలనేది. సో సిస్టమ్ ముందు ఎక్కువగా ఒక 1 అవర్ కంటే ఎక్కువ కూర్చోకూడదు. 1 అవర్ తర్వాత బయటకు వచ్చి చిన్న సింపుల్ ఎక్సర్సైజ్, నెక్ ఎక్సర్సైజ్ చేసేసేసుకోవచ్చు, లేదంటే జస్ట్ వాక్ చేసేసుకొని మళ్ళీ వర్క్ వెళ్ళిపోవచ్చు. స్టాటిక్ పోస్చర్ మెయింటైన్ చేయడం వల్ల మజిల్ స్పాజమ్ అనేది డెవలప్ అవుతుందండి, దానివల్ల పెయిన్ డెవలప్ అవుతుంది, మూమెంట్ అనేది చేయలేరు అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే అలానే కూర్చొని ఉండడం వల్ల ఆ నరాలలో ఒత్తిడి అనేది ఉండేసేసి చేతిలో లాగడము, తిమ్మిర్లు రావడము, చీమలు బాగిన ఫీలింగ్ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని నెగ్లెక్ట్ చేసేసేస్తే లోయర్ స్పైన్ కూడా పోతుంది. లోయర్ స్పైన్ కూడా రాడిక్యులోపతి అంటాం, దాంట్లో కూడా కాళ్ళు గుంజడం లాంటిది చేస్తూ ఉంటారు. సో ఎవ్రీ 1 అవర్కి ఒకసారి వచ్చేసి చిన్న సింపుల్ ఎక్సర్సైజ్ చేసేసుకొని మళ్ళీ వర్క్ వెళ్ళిపోతే సరిపోతుంది. సో నెక్స్ట్ ఇంట్లో రెమెడీస్ ఏంటివి అంటే చిన్న హాట్ వాటర్ ఫార్మెంటేషన్ చేసుకోవచ్చు, పిల్లోస్ వాడకూడదు, చిన్న టవల్ లాంటిది హోల్డ్ చేసేసేసుకొని దాన్ని నెక్ కింద పెట్టుకుంటే సరిపోతుంది. రొటేషనల్ మూమెంట్స్ అంటే ఈ మూమెంట్స్ అసలు చేయకూడదు. Simple exercise, neck flexion, extension, side and ఈ సైడ్, ఈ 4 ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది. ఇట్లా గట్టిగా తిప్పడాలు కానీ ఇలా ఇరవడాలు లాంటివి చేయకూడదు. స్పైనల్ చాలా డెలికేట్గా ఉంటాయి, ఒకసారి ఇంజూరీ అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇవి జాగ్రత్తలు. ఓకే.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.